హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఎలా చేసుకున్నారండి మీరు వరలక్ష్మి పూజ? మేమైతే ఎలా చేసుకున్నామో చూసేద్దామా, పదండి మరి వీడియోలోకి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. శుక్రవారం వరలక్ష్మి పూజ కదండి, అందుకు నేను శుక్రవారము అంటే గురువారం నైటే పిల్లలు తిని పడుకున్న తర్వాత ఇల్లంతా ఊడ్చి తుడిచేసి నేను మళ్ళీ స్నానం చేసి పూజకు కావాల్సిన వస్తువులన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. అంటే మళ్ళీ నేను మార్నింగ్ ఊడ్చి తుడుస్తాను, ఎందుకంటే పూజకు కావాల్సినవన్నీ రెడీ పెట్టుకోవాలి కాబట్టి, అన్నీ ముట్టుకోవాలి కాబట్టి అన్నీ అందుకు ఒకసారి స్నానం చేసి అన్నీ రెడీ పెట్టేసుకున్నానండి. అంటే ఎట్లా అంటే పప్పు కావాల్సినవి ఏమేంటి, బియ్యానికి అన్నము, పులిహోర, పప్పు, పరమాన్నము, ఇవన్నీ ఏవేవి కావాలో అవన్నీ రెడీ పెట్టుకుంటే ఉదయం త్వరగా అయిపోతుందని భక్షాల పిండి కూడా ముందే నైట్ నానబెట్టి పెట్టానండి. ఎందుకంటే త్వరగా నానితే మంచిగా భక్షాలు స్మూత్గా వస్తాయని అలసంద వడల కోసం అన్నీ నానబెట్టి పెట్టేశానండి. ఇంకా ఉదయమే లేచి ఇంట్లో బయట అంతా ఊడ్చుకొని మళ్ళీ ఒకసారి తుడుచుకొని బయట అన్ని ముగ్గులు పెట్టేశానండి. మన హిందువులు ఎందుకు వరలక్ష్మి పూజకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారో కొద్దిగా తెలుసుకుందామా అండి మనము. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చి శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా మనం జరుపుకుంటామండి. ఇది ఒక ఆచారంగా వస్తుంది. వరలక్ష్మి దేవత అమ్మవారు విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగను చాలా విశిష్టమైన పండుగ జరుపుకుంటాం మనము. వరాలనిచ్చే దేవతగా వరలక్ష్మి దేవతగా కలుస్తాము మనము. ఇంకా ఎందుకు మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ విశిష్టమైనది అని శాస్త్రం చెప్తుంది అంటే మనకు శ్రీవారికి ఇష్టమైనది, పైగా విష్ణుమూర్తి జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రవణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశిష్టమైన ఫలితాలు లభిస్తాయని, విశిష్టతమైన ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తారండి. మనకు సర్వమంగళ సంప్రాప్తి కోసము, ఇంకా సకల అభిష్టాల కోసము, ఇంకా నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతాన్ని జరుపుకుంటారండి. ఈ వ్రతం చాలా మంచి వ్రతము, చాలా విశిష్టమైన ఫలితాలను ఇచ్చే వ్రతము ఈ వరలక్ష్మి వ్రతం అండి. అందరూ జరుపుకుంటే చాలా మంచిదండి. పుణ్యస్త్రీలు ఈ వ్రతాన్ని జరుపుకుంటే వాళ్ళు పుణ్యస్త్రీలుగా ఉన్నంతకాలం ఉంటారని పండితులు మనకు చెప్తూ ఉంటారండి. మరి ఈ వ్రతాన్ని నేను ఈ విధంగా జరుపుకున్నానండి. పొద్దున్నే లేచి అన్ని వంటలు చేసుకొని అమ్మవారికి ఇష్టమైన భక్ష్యాలు, పరమాన్నము, పూర్ణం బూరెలు అన్నీ 9 మన శక్తి కొలది చేసుకుంటే మంచిదండి. నేనైతే ఇవి చేశాను, భక్ష్యాలు, పూర్ణం బూరెలు. ఇవి పొట్టు మినపప్పుతో చేశానండి, అందుకే అలా ఉన్నాయి. తర్వాత బజ్జీలు, ఇంకా అలసంద వడలు, పులిహోర, బీరకాయ, పప్పు, ఇవన్నీ పరమాన్నము. ఇది పరమాన్నం అండి. పరమాన్నం, వడపప్పు, పానకము, చలివిడి, అన్నము. ఇంకా పూర్ణం బూరెలు వేస్తుంటే ఫస్ట్ బూరెనే కొంచెం పూర్ణం బయటకు వచ్చిందండి, అందుకే కొంచెం కలర్ అలా ఉన్నాయన్నమాట. ఇంకా అన్ని ఇంట్లో బయట అన్ని ముగ్గులు వేసేసుకున్నానండి. ముగ్గులు వేసేసుకొని ఇంకా గడపను అమ్మవారి దగ్గర చక్కగా ముగ్గులు వేసుకొని మామిడి తోరణాలతో అలంకరణ చేసేసుకొని పూజకు సిద్ధంగా ఉన్నామండి మేము. ఇంకా మా పూజ కంప్లీట్ అయ్యేసరికి 10:30, 11, 11:30 అట్లా అయ్యిందండి మా పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి.
అత్తమామలని భర్తని కూడా దైవంతో సమానంగా ప్రతిరోజు పూజిస్తూ ఉండేదిట. అయితే ఇక్కడ పూజించడము అంటే అర్థం ఏమిటంటే ఏదో పల్లెల్లో కాళ్ళు పెట్టి పూజ చేయడం కాదు. పూజించడం అంటే ఏంటంటే వాళ్ళని గౌరవించడము, అలాగే వాళ్ళు చెప్పినటువంటి దాన్ని చేయడము, వాళ్ళకి సేవ చేయడంతో పాటుగా మితముగా అంటే ప్రియముగా భాషిస్తూ ఏ గొడవ గోల లేకుండా ధర్మబద్ధంగా ఉంటూ ఇంటి పనులు అన్నీ చేసుకుంటూ ఇంట్లో ప్రతిరోజు అమ్మవారిని ఆరాధన చేసుకుంటూ ధర్మ
చూసారు కదండి, ఆ విధంగా త్వర త్వరగా మేము పూజ కంప్లీట్ చేసేసుకున్నాము. పగులే మా ఎప్పుడు ఎక్కువ శాతం నేను ఈవినింగ్ పూట తాంబూలాలు ఇస్తానండి, కానీ ఈసారి పూజ అయిపోయిన వెంటనే తాంబూలాలు అందరికీ ఇచ్చేసానండి. మేము ఇంకా ఊరికి బయలుదేరాలి, అందుకే ఈవినింగ్ అయితే కుదరదనేసి మార్నింగే పూజ త్వరగా కంప్లీట్ చేసుకుని మార్నింగే అందరికీ తాంబూలాలు ఇచ్చేసి మేము ఇంకా ఈవినింగ్ ఊరికి బయలుదేరామండి. మళ్ళీ 2 డేస్ అక్కడ ఉండేసి మళ్ళీ మేము వచ్చేసాము. 2 డేస్ ఏం చేసాము, మళ్ళీ నెక్స్ట్ పిల్లలము మేమంతా ఎలా ఎంజాయ్ చేసామో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి, మిస్ అవ్వకండి. వరలక్ష్మి పూజని ఎవరైనా చేసుకోవచ్చండి, ఆచారం ఉండాల్సిన అవసరం లేదు. పిల్లలు, భర్త, పిల్ల అంతా మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకొని అమ్మవారిని ఎవరైనా పూజ చేసుకోవచ్చండి. పూజ పూజ చేసుకునేటప్పుడు ఇన్ని ప్రసాదాలు ఓపిక ఉన్నప్పుడు చేయొచ్చండి. ఓపిక లేదు అన్నప్పుడు క్షీరాన్నం అంటే బియ్యము, బెల్లము, పాలు ఎక్కువగా వేసి అమ్మవారికి నివేదన చేయండి. అంటే పాలు ఎక్కువ అని కొంచెం క్వాంటిటీలోనే కొంచెం పాలు ఎక్కువగా వేసి చేయండి. అమ్మవారికి చాలా ఇష్టం అని అంటారండి. ఆ ప్రసాదం అది ఒక్కటి చేసి పెట్టినా చాలండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదము. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. తప్పకుండా వాచ్ చేయండి నా వీడియోస్. ఓకే అండి, బాయ్.